దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 27 ఈరోజు వాక్య భాగము. తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం అనుసరించి విశ్వాసం వలన పర్వతముల సహితము పెల్లగించబడును. హెబ్రోను అనగా విశ్వాసము. హెబ్రోను ఆశ్రయస్థలము కూడా. యెహోషువ గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం, 21వ అధ్యాయము 11వ వచనము, 27వ వచనం. హెబ్రోనుకున్న మూడవ అర్థమేమనగా ఆత్మీయముగా బలహీనులుగా ఉన్నవారి భారములను మనము భరించి వారు పడిపోయినప్పుడు లేక అపాయములో ఉన్నప్పుడు ప్రసవ వేదనతోనూ పట్టుదలతోనూ వారి కొరకు ప్రార్థించవలెను. ప్రేమ దయల చేత వారిని పైకి లేవనెత్తవలెను. నాలుగవదిగా హెబ్రోను అనగా దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడుట. అనేక మంది విశ్వాసులు, దేవుని సేవకులు వారి ఏర్పాట్ల విషయమై దేవుణ్ణి అడగకపోవుటచే గొప్ప నష్టములను అనుభవించెదరు. సమూయేలు 2వ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనములో దావీదు హెబ్రోనుకు వచ్చినప్పుడు తాను ఖాళీ చేయబడి దీనుడై విరిగి నలిగిన వాడయ్యెను. ప్రతి విషయములో దేవుని అడుగుటకు ఆరంభించెను. నేను వెళ్ళనా, నేనెక్కడికి వెళ్ళవలెను అని అడుగుటకు నేర్చుకొనెను. మన ప్రతి నష్టమును సమకూర్చుకొనుటకు అది నాలుగవ మార్గము. నీ స్వయంపై ఆధారపడట మాని నిన్ను నీవు ఖాళీ చేసుకుని ప్రతి విషయము కొరకు దేవుని యొద్ద విచారించుటకై సమయమును తీసుకొనుము. నీ ద్రవ్యమును సహితము ఎలాగు ఖర్చు పెట్టవలెనో ఆయన్ను అడుగుము. అదే విధముగా సంఘమునకు సంబంధించిన ప్రతి విషయము కూడా దేవుణ్ణి అడగవలెను. హెబ్రోన్లో మన ప్రతి కదలిక కార్యక్రమమునకు వ్యక్తిగతముగాను సమాజముగాను దేవుని యొద్ద విచారించి మేమెక్కడికి వెళ్ళవలెను, మేమేమి చేయవలెను అని అడుగుటకు నేర్చుకునేదము.
అనేకులు తమ వివాహ విషయములో దేవుని చిత్తమును ఎట్లు కనుగొనవలెనో ఎరగకయున్నారు. అందువలన అనేక మంది విశ్వాసుల జీవితములు నాశనమైపోయి అసంతోషకరమైన గృహములను కలిగి ఉన్నారు. దావీదు కూడా అనేక సంవత్సరములు శ్రమల గుండా వెళ్ళిన తర్వాతనే ప్రభువా ఎక్కడికి వెళ్ళవలెను, ఏమి చేయవలెను అని అడుగుటకు నేర్చుకొనెను. Praise the Lord.